Hi guys, welcome to Ruthvi Talks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా యూనిట్లో ప్రతి మంత్లీ మంత్లీ కాంపిటీషన్స్ జరుగుతుందన్నమాట. మంత్లీ ఒక కాంపిటీషన్ ఉంటుంది ఫ్యామిలీస్కి, అంటే అదే లేడీస్కి కాంపిటీషన్ సపరేట్గా ఉంటుంది, చిల్డ్రన్కి కాంపిటీషన్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. కాంపిటీషన్స్ దాంట్లో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇస్తారనమాట. సో మార్నింగే లేచి దోశలు వేసేసాను అనమాట. వీళ్ళు దోశలు తినేసి వెళ్ళిపోయారు. జీవన్ స్కూల్కి వెళ్ళిపోయాడు, వీళ్ళ నాన్న దోశ తినేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట. నేను వేరే అక్కకి కొంచెం బాగోలేదు, హెల్త్ బాగోలేదంటే ఇక్కడ హాస్పిటల్కి వచ్చామన్నమాట. హాస్పిటల్ అంటే పెద్ద హాస్పిటల్ కాదు, మా యూనిట్లో ఏదైనా ఎవరికైనా ఏదైనా అయినా కూడా ఎమర్జెన్సీగా చిన్న హాస్పిటల్ లాగా ఉంటుంది కదా మన ఊర్లో, అట్లాగా ఇది చిన్న అనమాట. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ పెద్ద డాక్టర్స్ ఏమి ఉండరు, నార్మల్గా అదే ఫీవర్ అలాగా ఏదైనా వస్తే ఇక్కడ చూపించుకుంటాం అనమాట. ఇది ప్లే ఏరియా, పిల్లలకి ప్లే ఏరియాలో కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తారు పిల్లలందరూ ఆడుకుంటున్నారు. మరి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఊగుతూ ఉంది. వేరే పిల్లోడు, వాళ్ళ పిల్లోడు కూడా వచ్చాడనమాట. వాళ్ళ బాబుని మరుతుని నేను ఆడిపించుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఆ అక్కకి ఇబ్బంది అవుతుంది కదా. సో అలాగనే స్కూటీ ఉందనేసి వచ్చానమాట అక్కతో పాటు, ఎందుకంటే వెహికల్ లేకపోతే కొంచెం దూరమే అనమాట, నడుచుకుంటూ వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందని నన్ను తీసుకొచ్చి వచ్చింది అక్క. సో పిల్లల్ని నేను చూసుకుంటున్నాను, అక్క చూపించుకొని వస్తా అన్నది. సో ఇదేంటంటే ఇంజెక్షన్స్ వేసే రూమ్ అనమాట. ఏమన్నా బాగాలేకపోతే లేకుంటే డ్రెస్సింగ్ రూమ్ అలా అనమాట అంటారు అనమాట. సో ఇక్కడ ఏంటంటే బీపీ చెకప్ అవన్నీ చేస్తారు, వెయిట్ చెకింగ్, బీపీ చెకప్ అవన్నీ చేస్తారు ఆ రూమ్ ఇది. ఇదేంటంటే ప్లే రూమ్ చూపించాను నేను ఇందాక. ఇదేమో డిస్పెన్సరీ అనమాట, మెడిసిన్స్ ఇక్కడే తీసుకుంటారు. సో అక్క మెడిసిన్స్ తీసుకొని బయటకు వచ్చేస్తా అండి. ఇది బయట అనమాట, ఇలా ఉంటుంది. మేము ఎంఐ రూమ్ అనమాట అంటాం అనమాట చిన్నగా. ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంహెచ్కి పంపిస్తారు ఇక్కడ నుంచి. సో బయట అంతా సరౌండింగ్స్ అంతా బాగుంటాయి, చూడ్డానికి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చెట్లు అవన్నీ బాగుంటాయి అన్నమాట. ఇక్కడేమో ఇది డెంటల్ అనమాట. ఇంతకుముందు అక్కడ దూరం ఎంహెచ్ ఉండేది, ఎంహెచ్లో ఉండేది మెయిన్ అక్కడ డెంటల్ అంటే. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ షిఫ్ట్ చేశారనమాట. అక్కడ ఏదో పని జరుగుతుంది, వర్క్ జరుగుతుంది అనేసి ఇక్కడ షిఫ్ట్ చేశారు. సో ఇక్కడ వీళ్ళు రమ్ రాండి ఎక్కడ బండి అంటే అక్కడ చూస్తా ఉన్నారు అనమాట, ఆ బండి ఎంతని. సో ఇంటికైతే వచ్చేసాను. క్యాప్సికమ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట మధ్యాహ్నం. సో క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలంటే ఫస్ట్ క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆనియన్స్ ఇలా కట్ చేసుకుంటాను, పొడుగా కాదు, ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట తినేటప్పుడు. సో ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గాక ఆయిల్లో టమాటోస్ వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. మగ్గాక క్యాప్సికమ్ ముక్కలు వేసేసి కొంచెం మగ్గాక లైట్గా వాటర్ వేయాలి, ఎందుకంటే క్యాప్సికమ్ పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు కాబట్టి. సో లాస్ట్లో కొంచెం బుడ్డలు వేయించి బుడ్డల పొడి వేస్తాను కంపల్సరీ. ఇదైతే వేస్తాను ఎందుకంటే గ్రేవీ థిక్లా వస్తుంది కాబట్టి.
లాస్ట్లో ధనియాల పొడి వేస్తే అయిపోతుంది. సో ఇక్కడ అన్నం క్యాప్సికమ్ కర్రీ అయితే చేశాను అనమాట. ఈ క్యాప్సికమ్ కర్రీ అన్నంలో కంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో నేను ఏంటంటే ఇక్కడ కిచెన్లో నీట్గా ఇలాగ బ్రౌన్ షీట్ వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆయిల్ అవన్నీ పడతాయి కదా, నాకు క్లీన్ చేసుకోవాలంటే సారికి ఇబ్బంది అవుతుంది అనేసి ఇలా బ్రౌన్ షీట్ వేసుకుంటాను. ఇది వన్ వీక్ ఒకసారి లేకపోతే టెన్ డేస్కి ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
నాన్న తెచ్చారు.
కాబట్టి బ్రౌన్ షీట్ వేస్తున్నాను, లేకపోతే నార్మల్గా పేపర్స్ అయినా వేసుకుంటాను. అట్లే ప్లెయిన్గా అయితే వదిలిపెట్టాను, ఏ ఉంటే అది వేసుకుంటాను. అందుబాటులో పేపర్స్ ఉంటే పేపర్స్ వేస్తాను, లేకపోతే ఇది వేసుకుంటాను. అదే నేను చెప్పాను కదా Healthy snacks గురించి అనమాట. మేము ఏం చేద్దాం అనుకున్నానంటే ఇలాగ శనగపప్పు వడ అంటారు కదా మన సైడ్, స్ట్రీట్లో కూడా అమ్ముతుంటారు మన సైడ్ రోడ్ సైడ్, అది చేద్దాం అనుకున్నాను అనమాట. నాకు ఐడియా పక్కన అక్క ఇచ్చింది అనమాట. పక్కన మాకు వాటర్ పక్కన ఉంటారని చెప్పాను కదా, అక్క చెప్పింది ఇలా చే బాగుంటుందని. సో అలాగే చేశాను నేను. ఫస్ట్ ఏమో శనగపప్పును నానబెట్టేసుకొని ఒక నాలుగైదు గంటలు అలా కచ్చపచ్చ మిక్స్ పెట్టేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి అవన్నీ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ పట్టుకోవాలన్నమాట కచ్చపచ్చగా. సో మనం మిక్స్ పట్టుకున్న దాంట్లో ఒక ఆనియన్స్ తరిగి, మీడియం సైజ్ ఆనియన్ తరిగి సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకు జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవాలన్నమాట. దీంట్లోనే ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఉప్పు అనమాట. ఉప్పు మర్చిపోతే వడలు వడల్లాగా ఉండవు. సో ఏం చేయాలంటే కచ్చపచ్చగా పట్టుకోవాలి. నేను కొంచెం మెత్తగా పట్టాను కాబట్టి లైట్గా బియ్యం పిండి వేసుకుంటారు. నేను కొంచెం బియ్యం పిండి ఎక్కువ వేసినాను క్రిస్పీగా రావడం కోసం. మామూలుగా అయితే కచ్చపచ్చగా పట్టుకోవాలి, నాకు కొంచెం మెత్తగా అయింది అందుకే బియ్యం పిండి ఎక్కువ వేసుకున్నాను. ఇలాగా మీకు ఎప్పుడైనా మెత్తగా వచ్చినప్పుడు బియ్యం
కొంచెం ఎక్కువ వేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది అన్నమాట, క్రిస్పీగా ఉంటాయి. లేకపోతే ఫస్టే కచ్చపచ్చగా పట్టుకుంటే వడలు బాగా వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి. సో ఇలాగైతే చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని చనాదాలు వడ అని కూడా అంటారంట. సో అలాగ నైట్కి అయితే చపాతీ చేశాను. అంతే వీడియో. Bye bye. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.